వైష్ణవి అక్షిత రూమ్లో ఉంటే అక్కడికి ఇక ఆ పెద్ద ఆవిడ వస్తుందన్నమాట, ప్రసూనాంబ. ఏంటే ఇద్దరు మొహమొహాలు అలా పెట్టారు అని చెప్పి ఆవిడ అంటూ ఉంటే, నిన్ను కొట్టాలా చంపాలా అనగానే ఇప్పుడు నేనేం చేశానే అని చెప్పి ఆ ప్రసూనాంబ చెప్తూ ఉంటుంది. ఏం చేసావేంటి అసలు ఆ గుండమ్మకి దాని కూతురు కనిపెట్టే మార్గం ఎందుకు చెప్పావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది వైష్ణవి. ఎందుకు చెప్పేది ఏంటే, పాపం దాని కూతురు కనిపించక అది అల్లాడిపోతుంది ఎన్ని సంవత్సరాల నుంచి, పోన్లే పాపం అని చెప్పి నాకేదో ఐడియా వచ్చింది, సలహా వచ్చింది కాబట్టి ఇక చెప్పాను, అందులో తప్పే ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది ప్రసూనాంబ. అప్పుడు అక్షిత అంటుంది, నీకేం తప్పు కాదు, నువ్వు చెప్పిన దాన్ని బట్టి మాకేగా లాసు అనగానే మీకెందుకే, మీకేమైంది, వాళ్ళ కూతురు కనిపిస్తే మీకేంటి నష్టం అని చెప్పి ప్రసూనాంబ అడుగుతూ ఉంటే అప్పుడు చెప్తుంది వైష్ణవి, ఎందుకేంటి, ఎందుకంటే అది ఆ గుండమ్మ కనినప్పుడు దాని కూతురిని దాచిపెట్టింది నేనే కదా అనగానే ఏంటి నువ్వా అని చెప్పి ఆశ్చర్యపోతుంది ప్రసూనాంబ. ఇప్పుడు ఇంట్లో ఉందే పల్లవి, అదిగో అదే ఆ గుండమ్మ కూతురు అని చెప్పి ఇటు అక్షత కూడా చెప్తుంది. ఏంటి దాచింది దాని కూతురు దాచింది నువ్వు, ఇంట్లో ఉన్న పల్లవి దీని కూతురా అని చెప్పి టక్కని ఆ మాట విని కళ్ళు తిరిగి పడిపోతుందన్నమాట ప్రసూనాంబ. ఇదేంటి మమ్మీ ఇలా పడిపోయింది అని చెప్పి అక్షత కంగారు పడుతూ ఉంటే, నువ్వేం కంగారు పడకు బేబీ, ఇప్పుడే వస్తాను ఆగు అని చెప్పి వాటర్ తీసుకొచ్చి ఇక వైష్ణవి ఆ ప్రసూనాంబ పడిపోతుంది మంచం మీద, ఇక కళ్ళ మీద ఇలా జల్లుతుంది. ఇక అప్పుడు తను లేచి కూర్చుంటుంది. అమ్మయ్య అని చెప్పి అక్షత ఊపిరి పీల్చుకుంటుంది. ఏంటే మీరు చెప్పేది నిజమా అని చెప్పి ప్రసూనాంబ లేచి అడుగుతూ ఉంటే అవును అని చెప్పి ఇటు అక్షత వైష్ణవి అంటారు. నాకు ఇదంతా తెలియదు కదే అని చెప్పి ప్రసూనమ్మ అంటుంది. అసలు నువ్వు వచ్చింది దానికి సహాయం చేయడానికా మాకు సహాయం చేయడానికా అని చెప్పి వైష్ణవి అంటుంది. అయ్యో మీకు సహాయం చేయడానికేనే, కాతే నాకేదో నోటుకొచ్చింది అలా చెప్పాను, ఇప్పుడు మీరు నన్ను తిడితే నేను చెప్పిన మాట అయితే వెనక్కి వెళ్ళదు కదా, వాళ్ళు ఎప్పుడెప్పుడు ఆ స్వామీజీని పిలిపించి అంజనం వేయిద్దాము అని చెప్పి చూస్తున్నారు, ఇప్పుడు నన్ను తిడితే ఇదంతా వెనక్కి వెళ్ళిపోదు కదా నేను చెప్పిన మాట, ఇప్పుడు వచ్చిన అతను అంజనం వేసినా తెలియకుండా దొరకకుండా ఎలా చేయాలి ఏంటనేది ముందు అదే ఆలోచించండి, నన్ను తిడితే ఏమొస్తుంది అని చెప్పి ప్రసన్నమ్మ అంటూ ఉంటుంది. ఇక ఎలా ఏం చేయాలి అని చెప్పి అక్షిత వైష్ణవి ఆలోచిస్తూ ఉంటారు. మరోపక్క ఇక కిచెన్లోకి వెళ్తాడనమాట ఇటు చరణ్ కేసరి చేయడానికి. ఇక బాండి పెడతాడు, ఇక యూట్యూబ్ ఆన్ చేస్తాడు, ఆన్ చేసి కేసరి ఎలా చేయాలి అని చెప్పి టైప్ చేసి చూస్తూ ఉంటాడు. ఫస్ట్ స్టవ్ ఆన్ చేయాలి అని చెప్పి యూట్యూబ్లో ఒక ఆవిడ చెప్తూ ఉంటే, స్టవ్ ఆన్ చేయకుండా వంట ఎలా చేస్తావేంటి అని చెప్పి ఇక స్టవ్ ఆన్ చేస్తాడు. ఇక అలాగా మొత్తానికి వాటర్ పోసి ఇక అదంతా చేస్తూ ఉంటాడు అనమాట. కేసరికి కావాల్సిన ప్రిపరేషన్ అంతా కూడా చరణ్ ఇక అదంతా వింటూ యూట్యూబ్ వింటూ చేస్తూ ఉంటాడు. ఇక మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, పైకి ఒక్కడే ఉంటాడుగా కిచెన్లో, అసలు ఈ పల్లవి బండమొహంది, దీనికి ఎప్పుడు చూసినా తిండిగోలే, అసలు ఎవరైనా సరే కామెంట్ చేస్తే పాపం డిప్రెస్ అయిపోతారు, కానీ ఇది మాత్రం మరింత రెట్టింపు బలం వచ్చింది దానిలాగా గున్నేను మొహంది, అసలు ఏ మాత్రం డిప్రెస్ అవ్వదు, తనకి లావే ఒక పెద్ద ఎసెట్ లాగా ఫీల్ అవుతుంది, అసలు ఆ బలం ఏంటో, ఆ కండేంటో, అసలు ఆ బుద్ధి బలం ఏంటో దేవుడా, అసలు ఒక్క 5 నిమిషాలు ఛాన్స్ ఇవ్వు దేవుడా నాకు. ఆ పిల్లని రూమ్లో పడేసి ఇష్టం వచ్చినట్టుగా దబా దబా కొట్టేయాలి దేవుడా, ప్లీజ్ ప్లీజ్ నన్ను కొట్టొద్దు చరణ్ అని చెప్పి బతిమాలుకోవాలి. అలా ఏదో ఒక వీక్ మూమెంట్ ఇవ్వు దేవుడా అని చెప్పి ఆ దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటాడు చరణ్. అటుపక్క ఆ స్వీట్ ప్రిపేర్ చేస్తూ పల్లవిని తిట్టుకుంటూ ఉంటాడనమాట మనసులో. మరోపక్క బామ్మేమో పల్లవి దగ్గరికి వెళ్ళి కూర్చుంటుంది. Thanks బామ్మ, ఈ చెగోడీలు తెచ్చావు, నేను ఇంకా ఈ కేసు అయ్యేదాకా ఏ ఊరికి ఖాళీ కూర్చోవాలి ఏంటా అనుకున్నాను, తింటూ మాట్లాడుకుందాం అని చెప్పి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ లోపల ఇక చరణ్ స్వీట్ చేసి తీసుకొచ్చి తిదిగో తిను అని చెప్పి అక్కడ టేబుల్ దగ్గర పెట్టేస్తాడు. ఏంటి ఏదో కుక్కకి బిస్కెట్లు వేసినట్టు అలా పడేస్తావు, వడ్డించు అని చెప్పి అంటుంది పల్లవి. ఏంటి చేయడమే కాక వడ్డించాలి కూడా నేను అని చెప్పి చరణ్ అంటూ ఉంటాడు. వడ్డించవా ఏంటి అని చెప్పి పల్లవి అంటూ ఉంటే ఇక బామ్మ సరేలే అమ్మ, వాడు కష్టపడి స్వీట్ చేశాడు కదా నేను వడ్డిస్తాను అని చెప్పి ఇక ఆవిడ వడ్డించడానికి ట్రై చేస్తూ ఉంటే ఆ గరిటేమో అందులోంచి రాదు. ఇదేంటి ఇదేంటి అతుక్కుపోయింది అని చెప్పి బామ్మ అంటూ ఉంటే అప్పుడు చరణ్ అంటాడు, నువ్వు ముసలిదానం అయ్యావు కదా, ఆ మాత్రం కూడా గరిటె లాగలేకపోతున్నావు, ఉండు నేను తీస్తాను అని చెప్పి చరణ్ లాగుతూ ఉంటే తనకు కూడా రాదు. ఇప్పుడు చూసావా నేను ముసలిదాన్ని అయ్యానన్నావు, నీకు వచ్చిందా ఏంటి అని చెప్పి బామ్మ అంటుంది. అయినా గరిటె రాకపోవడం ఏంటి అని చెప్పి పల్లవి కూడా ట్రై చేస్తుంది. ఇక ఎంతకీ గట్టిగా రాదు. ఇదేంటి అసలు నువ్వు చేసింది కేసరా లేదంటే గమ్మ, కొత్త రకం గమ్మ ఏమైనా కనిపెట్టావా అని చెప్పి పల్లవి అంటుంది. ఇక నవ్వుతూ ఉంటాడు చరణ్. నవ్వింది చాలే కానీ రా సాయం పట్టు అని చెప్పి పల్లవి అన్నంతో ఇద్దరు కలిసి గరిటెని లాగుతూ ఉంటారు. ఇక ప్రెషర్కి గరిటె అయితే వస్తుంది కానీ ఇక చరణ్ మీద వెళ్ళి పల్లవి పడుతుంది. ఇక ఇద్దరు ఒకరినొకరు అలా చూసుకుంటూ ఉంటే ఇక పక్కనే ఉన్న బామ్మ కళ్ళు మూసుకుంటుంది సిగ్గుతోని. తర్వాత అని చెప్పి బామ్మ సౌండ్ చేయడంతోనే ఇక లేచి నించుంటారు. ఇక అప్పుడు అంటుంది చరణ్తోని బామ్మతోని అంటుంది పల్లవి, బామ్మగారు మీ అబ్బాయికి అదే మీ మనవడికి ఈడొచ్చింది కదా, కొంచెం వంటలు అవి నేర్పించండి, రేపు పెళ్లి చేస్తే మరి వచ్చిన అమ్మాయికి ఏం వండి పెడతాడు అని చెప్పి అంటూ ఉంటుంది సరదాగా పల్లవి. తర్వాత ఇక అప్పుడే చరణ్కి ఫోన్ వస్తుంది. ఎవరా అని చెప్పి చరణ్ ఫోన్ చేసి చూడగానే ఇక వాళ్ళ నాన్నగారు ఫోన్ చేస్తూ ఉంటారనమాట. హలో డాడ్ అని చెప్పి చరణ్ మాట్లాడతాడు. ఇలా ఊరి నుంచి వస్తున్నాం రా అని చెప్పి అనగానే అవునా అని చెప్పి ఫోన్ పెట్టేసి యాహూ మామ్ డాడ్ వస్తున్నారు అమెరికా నుంచి అని చెప్పి గట్టిగా చిందులు వేస్తూ ఉంటాడు చరణ్. ఇప్పుడు పల్లవి అంటుంది, మీ మమ్మీ డాడీ అంటే నీకు చాలా ఇష్టం అనుకుంటా చరణ్ అనగానే చాలా ఇష్టం అని చెప్పి చరణ్ చెప్తాడు. మరోపక్క ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే గుండమ్మ దేవుడికి పూజ చేస్తూ ఉంటుంది. హాల్లో మిగతా అందరూ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారనమాట. ఇక అప్పుడు శ్రీనివాసరావు అంటాడు ఇక అక్కడ పక్కన ఉన్న ఆదితోని, మొత్తానికి మన గుండమ్మ బాధ ఈ రోజుకి తీరిపోతుందిరా, తన కూతురు ఎవరో మీ కూతురు ఎవరో తెలుస్తుంది అని చెప్పి శ్రీనివాసరావు అంటూ ఉంటే, మీ కూతురు ఎవరో తెలిస్తే సార్ నేనే వెళ్ళి దగ్గరుండి తీసుకొచ్చేస్తాను, అమ్మ చాలా సంతోషిస్తుంది అని పల్లవి అంటూ ఉంటే అక్కడే ఉన్న ప్రసూనాంబ పిచ్చిదానా నువ్వేనే దానికి కన్నకూతురు అని చెప్పి మనసులో అలా అనుకుంటూ ఉంటుంది. ఈ లోపల గుండమ్మ పూజ చేసుకుంటూ ఉంటుంది కదా, ఇక దేవుడితో ఇలా అనుకుంటూ ఉంటుంది, స్వామి ఎన్ని సంవత్సరాల నుంచి నా కూతురు కోసం ఎదురు చూస్తున్నాను, నా కూతురు ఎక్కడుందో ఈ రోజుకైనా తెలిసేలా చెయ్యి, ప్రతిసారి ఏదో ఒక అడ్డం వస్తుంది ప్లీజ్ అన్నట్టుగా దండం పెట్టుకుంటూ ఉంటుంది గుండమ్మ. ఇక దండం పెట్టుకొని వచ్చి ఇక అందరికీ హారతిస్తుందనమాట. ఇక అందరూ హారతి తీసుకొని ఇక శ్రీనివాసరావు అంటారు వాళ్ళ మామయ్య, ఈరోజు నీకు ఖచ్చితంగా నీ కన్నీళ్ళకి ఫుల్ స్టాప్ దొరుకుతుంది, ఖచ్చితంగా స్వామీజీ వస్తున్నారు అనగానే బయలుదేరారా, ఎక్కడి వరకు వచ్చారు అని చెప్పి గుండమ్మ అడుగుతుంది. కాసేపట్లో వస్తున్నారంట, బయలుదేరారన్నారు అని చెప్పి శ్రీనివాసరావు అంటారు. ఆ తర్వాత ఇక గుండమ్మ అంటుంది పల్లవితోని, అమ్మ పల్లవి, అది స్వామీజీ వస్తే తాంబూలం అది ఇవ్వాలి కదా, ఫ్రూట్స్ లేవమ్మా అని చెప్పి అనగానే, సరే అమ్మా ఇప్పుడే బయటికి వెళ్ళి ఫ్రూట్స్ తీసుకొస్తాను అని చెప్పి అంటుంది. ఇక పల్లవి బయటికి వెళ్తుందనమాట. తర్వాత ఇక ఆది అటు శ్రీనివాసరావు రూమ్లోకి వెళ్ళిపోతారు. ఇక గుండమ్మ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఇక అక్కడ వీళ్ళు ముగ్గురే ఉంటారనమాట, వైష్ణవి, అక్షిత, అలాగే ఇటు ప్రసూనాంబ. ఇక ఇటు అక్షిత వైష్ణవి కోపంగా చూస్తూ ఉంటారు ప్రసూనాంబతోని, ఇదంతా నీ వల్లే, కాసేపట్లో స్వామీజీ వస్తారు, ఆయన కనుక నోరు విప్పి బయట పెట్టాలి అప్పుడు చెప్తాము అని చెప్పి అనగానే, ఏముంది ఆయన నోరు విప్పితే మీ ఇద్దరు బయటికి గెట్అవుట్ అయిపోతారు అని చెప్పి ప్రసూనాంబ అంటూ ఉంటే, మేము గెట్అవుట్ అయ్యాక నెక్స్ట్ ఏమవుతుందో తెలుసా, నీ చావు, నీ చావే మా చేతుల్లో అని చెప్పి ఇక అంటూ ఉంటారు. అది కాదే, ఇప్పుడు ఆయన వస్తాడు, ఆయన ఎవరో ఏంటో తెలీదు, కానీ ఆయన వచ్చాక ఆయన నోట్లో నుంచి బయటికి రాకుండా నిజం ఎలా చేయాలి ఏంటనేది అది ఆలోచించండి అని చెప్పి అంటూ ఉంటుంది ప్రసూనాంబ. పక్క సైకిల్ తొక్కుంటూ ఫ్రూట్స్ కోసం అని చెప్పి బయటికి వెళ్తుంది పల్లవి. ఇక ఒక దగ్గర కూర్చొని అదే సైకిల్ దిగి ఇక ఫ్రూట్స్ చూస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడ ఒక అబ్బాయి వస్తాడనమాట. వచ్చి కావాలని చెప్పి పల్లవి చేపట్టుకున్నట్టుగా అలాగా ఫ్రూట్స్ తీసుకుంటూ ఉంటాడు తను కూడా. ఇక అప్పుడు పల్లవి కోపంతో, ఏయ్ ఒళ్ళు ఎలా ఉంది అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది అబ్బాయిని. ఏం లేదు, జస్ట్ చేయి తగిలింది అంతే, ఆ మాత్రానికి ఏంటి, కొనుక్కో కొనుక్కో ఫ్రూట్స్ అని చెప్పి అతను అంటూ ఉంటాడు. వీడికి ఇలా కాదు అని చెప్పి పల్లవి కావాలని చెప్పి అతని కాలు తొక్కేస్తూ ఉంటుంది. అమ్మో నా కాలు నా కాలు నా కాలు అని చెప్పి గట్టి గట్టిగా అల్లాడిపోతూ ఉంటాడు. మరి నాతో పెట్టుకోకు, నాతో పెట్టుకుంటే ఇలాగే ఉంటుంది అని చెప్పి పల్లవి గట్టిగా చెప్తూ ఉంటుంది. సరే అమ్మా నీ జోలికి ఇంకెప్పుడు రాను అని చెప్పి ఆ అబ్బాయి అంటాడు. అలాగా పల్లవి ఫ్రూట్స్ అవి కొంటూ ఉంటుంది. కింద అండ్ ఎపిసోడ్లో చూపించింది. వాళ్ళ ఎపిసోడ్లో కమింగ్ ఎపిసోడ్లో ఇంకేం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. So thank you, thanks for watching.